అరే కోటిగా తినరా తిను, ఎప్పుడు తిన్నావో ఏమో. ఏయ్ ఏయ్.
ఎంగిల్ మెతుకులు తినే నాకు నీ పుల్లట్లు పెట్టావు. నువ్వు మనిషి కాదు మాస్టర్, కుక్కవి. సారీ, నువ్వు దేవుడివి. ఇవాళ నుంచి నేను చచ్చే వరకు బ్రతుకున్నంత కాలం నీకు తోడుగా ఉంటాను. మరీ పెద్ద ప్రామిస్ చేశానా? ఏ అవసరం వచ్చినప్పుడు చూసుకుందాంలే.
ఏ వాట్సాప్ కోటిగా ఇక్కడ పైన ఫస్ట్ టైం మా లైఫ్ లో పుల్లట్లు ఎప్పుడు తినలేదా?
నీకెందుకురా నల్లోడా, ఆ పని చూసుకో. బిస్కెట్లు తినేదావి.
You call me ఎదవా? చూస్తాను రాని పని.
నువ్వు ఆ బెల్ట్ తెంచుకున్నప్పుడు కదరా ఎంత జాతి కుక్కైనా నీకు ఇండిపెండెన్స్ లేదురా. I pity you.
You in English?
ఏమ్రా మేము మాట్లాడకూడదా? బాబే
You call me bae?
చూస్తారా నీ
నీ అక్క.
ఓరా సాలేగా.
I will complain to captain, yeah bloody dog.
ఇదిగో. ఇంజనీరింగ్ ఎక్కడా?
కాకినాడ.
ఓ, నీకు వెంకట్ అని ఒకతను తెలుసా? తను మెకానికల్, యుఎస్కి వెళ్ళాడు.
బక్క వెంకట బాగా తెలుసు. కాకినాడలో నా క్లాస్మేటే. ఎప్పుడు నా నోట్సే చదివేవాడు. యూఎస్లో కూడా వదల్లా, సేమ్ కాలేజ్. అక్కడ బాగా లావెక్కాడు. అవును, వాడు నీకెలా తెలుసు?
నువ్వు యుఎస్ వెళ్ళావా? మళ్ళీ వెళ్ళిపోతావా?
లేదు, పర్మనెంట్కి వచ్చేసాను.
ఇక్కడ ఏం చేస్తావు?
పాలిటిక్స్లో చేద్దామని ఐడియా.
<laughs> జోకా? కోట్లు సంపాదిద్దావునా?
లేదు, ప్రజల కోసం ఏదో పని చేద్దామని.
ఇందాక చేసావుగా చచ్చెట్టు తిట్లు పడలా. పాలిటిక్స్ కూడా అంతే, నువ్వు మంచి చేసినా ప్యాండీలు కొడతారు.
రాజీ కూడా అదే అంటుంది. అందుకేనేమో ఆ రవీందర్ని పెళ్లి చేసుకుంటుంది.
అవును, రాజీని నువ్వు లవ్ చేసావా?
తెలీదు.
తెలీదా? మరెందుకు నువ్వు అమ్మాయిని చేసుకుందామని అనుకున్నావు?
కొంచెం పర్సనల్ విషయం, చెప్పకపోతే ఓకేనా?
నాట్లు తింటున్నావు, అవి నా పర్సనల్ కాదా?
ఓకే. ఏమో అది ప్రేమో కాదో నాకు తెలియదు, కానీ తన్ని పెళ్లి మాత్రం చేసుకుందాం అనుకున్నా. You see, నేను చిన్నప్పటి నుంచి నా పెళ్లి గురించి అస్సలు ఆలోచించలేదు. పక్కన రాజీ ఉందని. అమ్మాయి అంటే నాకు రాజీయే. తను లంగావోణి వేసుకున్నా, చీర కట్టుకున్నా, పరీక్ష రాస్తున్నా, నిద్రపోతున్నా, తింటున్నా, చివరికి తను కోపంగా ఉన్నా నాకు ఇష్టమే. తనే నాకు లైఫ్లో తోడుగా ఉంటుందనుకున్నా.
తన కోసం పోనీ వేరే జాబ్ చేయొచ్చుగా.
కమాన్ సీత, ఒకరి కోసం నేను మారిపోతూ ఉంటే ఇంకా నా ఐడెంటిటీ ఏముంటుంది? She has to understand me for what I am.
బాధగా ఉండదా తన్ని చూస్తే ఆ రవీందర్తో?
మరుండదా? ఏదో మేనేజ్ చేస్తున్నాను.
తను హ్యాపీగా ఉంది కదా, అది చాలు.
ఏయ్ బావా, ఇక్కడేం చేస్తున్నావు? నానమ్మ పిలుస్తుంది, తొందరగా రా.
హాయ్.
హాయ్.
పుల్లట్లు సూపర్గా ఉన్నాయి, తింటావా?
వద్దు సీత, నా పెళ్లి చీరలు చూస్తావా?
కాస్త ఆగొస్తానే.
పద బావా.
Yeah, thanks Sita for your personal పుల్లట్లు, చాలా బాగున్నాయి.
It's okay.
బావా త్వరగా పద.
వస్తున్నాను, బాయ్.
ఏంటి సంగతి? అందరికీ సెల్యూట్ చేస్తావు కదా, ఆ అమ్మాయికి షేక్ హ్యాండ్ ఇచ్చావేంటి? ఏంటి? కమ్. ఇది ప్రధాన చీర. ఇదిగో, ఇదేమో క్యాజువల్గా కొన్నాను, దేనికైనా పనికొస్తుంది కదా. ఇదేమో పెళ్లి చీర. ఎలా ఉన్నాయి?
ఇది నీకు బాగా సూట్ అవుతుంది. ఏదైనా పార్టీకి కట్టుకో, చాలా హాట్ హాట్గా కనిపిస్తావు.
అమ్మా.
ఏంటి?
రవయ్య గారు మీకోసం డెక్ మీద వెయిట్ చేస్తున్నారమ్మా.
ఒక 10 నిమిషాల్లో వస్తానని చెప్పు, వెళ్ళు.
అలాగేనమ్మా.
ఇది కట్టుకుని వెళ్ళు.
సరే సీత, నువ్వు శారీస్ చూస్తుండు, I just come back. Okay?
అయ్యగారు ఇది పంపించారమ్మా. ఇది కూడా ఇమ్మన్నారమ్మా. అమ్మా ఇదిగోండి.
మీ హీరో చాలా రొమాంటిక్ అనుకుంటానే. నువ్వు 10 minutes అన్నావు కదా, ఎవ్రీ మినిట్ ఒక గిఫ్ట్ పంపించాడు, చూసుకో.
అవును సీత, తనకి నేనంటే ప్రాణం, నాకు అంతే. I'm so lucky. చాలా బాగా చూసుకుంటాడు నన్ను. అదే మా బావలో మిస్సింగ్.
జెంటిల్ లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఇవాళ ఫిష్ ఫెస్టివల్ అంటే చేపల పండగ. రొయ్యల వేపుడు, కొరమీను కూర, బొమ్మిడాయల పులుసు. ఇకపోతే గోదావరి స్పెషల్ పులస ఇగురు, పులస కూర, పులస పులుసు. ఉస్తునమ్ముకునైనా సరే పులస వండుకు తినమంటుంది మా పుల్లమ్మ. ఆ తర్వాత మీ ఇష్టం. ఇట్లు captain Chintamani, Dhavaleswaram. I'm on duty. Thank you.
అన్నా రాజీ.
స్పెషల్ టేబుల్ ఏదైనా ఉందా?
అదిగో సార్, అక్కడ కూర్చోండి.
రవి, మనం కూడా అందరితో పాటు కూర్చుంటే బాగుండేది కదా.
మనకి వాళ్ళకి తేడా ఉండాలి కదా. ఇంకో విషయం, నిన్న ఆ వానలో అలగా జనాలతో కలిసి డ్యాన్స్ చేయడం నాకు అస్సలు నచ్చలేదు. మీ బావ సంగతి ఓకే, ఉద్యోగం సద్యోగం లేనివాడు.
కానీ నువ్వు నా కాబోయే భార్యవి. ఏయ్ కమాన్ కమాన్ రాజీ, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి. ఓ ఫీల్ అయిపోతే ఎలా? ఏం తింటావు?
Fish fry rice.
ఇక్కడ చాపుల్స్ బాగుంటుంది, ట్రై చేయి. రాజీ, మనం ఏం తింటాము, ఎవరితో మూవ్ అవుతాము, ఎలా బిహేవ్ చేస్తాము, అన్నిట్లో లెవెల్ ఉండాలి కదా. నీకు ఈ చీర చాలా బాగుంది, you looking sexy. సిగ్గా కమ్.
మనసా గెలుపు నీదేరా, మనిషై వెలిగిపోవేరా.
రామ్! ఏ రామ్, ఎవరైనా కాపాడండి! నీకేమైనా పిచ్చా? ఒక అమ్మాయి కాదండి అని ఇలా ప్రాణాలు తీసుకుంటావా? నన్ను ఒక అబ్బాయి కాదన్నాడు మీ బక్క వెంకట్ గాడు. అయితే నేను చచ్చిపోయినా? బయటికి రా, ఫూలిష్ గా బిహేవ్ చేయకు. This is too much.
ఎందుకు అలా అరుస్తారు? వెళ్ళి మీ పని చూసుకోండి.
పిచ్చి మాటలు మాట్లాడుకో, ముందు పైకి రా.
హలో, నేనేదో హ్యాపీగా స్విమ్ చేసుకుంటుంటే ఎందుకండి నన్ను ఫాలో చేసి చంపుతున్నారు?
నేను నిన్ను ఫాలో చేస్తున్నానా? నువ్వు హ్యాపీగా స్విమ్మింగ్ చేస్తున్నావా? సిగ్గులేదా? ఎవడైనా అర్ధరాత్రి గోదాట్లో దూకి స్విమ్మింగ్ చేస్తున్నా అంటాడా? అదిగో మళ్ళీ సిగ్గు లేకుండా. ఏంటి అమ్మాయి ముందు కండలు చూపించడం? వేసుకో షర్ట్. ఎంత కంగారు పడ్డానో తెలుసా? అసలు అందరినీ పిలిచి బోట్ ఆపించేసేదాన్ని.
Thanks, ఆ పని చేయలేదు. అనవసరంగా ప్రాబ్లమ్స్ ఎందుకు క్రియేట్ చేస్తారు?
రెస్టారెంట్లో దేవదాస్ లాగా ఫీలింగ్ ఇచ్చావు కదా, అది చూసి ఎవరైనా కంగారు పడతారు. రామ్, ఇప్పుడు లైఫ్లో ఎంతో మంది కాదు అంటారు, కొంతమంది కలుస్తారు, కొంతమంది విడిపోతారు. అలాని పోయిన వాళ్ళ కోసం ఓ దిగులు పడిపోతావా? పోం కదా.
ఇదంతా నాకు తెలుసండి, మీరు ఇంకా ఆపుతారా?
లైఫ్లో రాజీ కంటే బెటర్ అమ్మాయిలు ఎంతో మంది ఉంటారు, కలుస్తారు కూడా.
ఒక్క నిమిషం, ఇప్పుడు చెప్పండి.
ఏం లేదు, చెప్పండి పో.
బై the way, మీరు మీ బక్క వెంకట్ విషయంలో కూడా ఇలాగే ఫీల్ అవుతున్నారా?